నమస్తే, welcome back to Missus Vlog. ఎలా ఉండారు? అందరూ బాగుంటారు కదా? ఇవాళ కూడా ఒక మంచి యూస్ఫుల్ వీడియోతో మేము ముందుకు వచ్చేస్తున్నానండి. ఇవాళ వీడియోలో అయితే కన్నా చాలా మందికి కూడా కాళ్ళు పగుళ్ళు అనేది ఉంటుంది. సో కాళ్ళు పగుళ్ళతో చాలామంది కూడా బాధపడుతూ ఉంటారు. సో నేను చెప్పే ఒక మంచి చిట్కా మీరు కూడా ట్రై చేసినారంటే మీకు కాళ్ళు పగుళ్ళు అనేది రాదు. కాళ్ళు పగుళ్ళు ఉన్నా కూడా ఒక్క మూడు రోజుల్లోనే తగ్గుతుందండి. అంత మంచి పవర్ఫుల్ అయిన రెమెడీ. సో ఇంకెందుకు లేట్ చేయటం, ఈ పవర్ఫుల్ రెమెడీ ఎలా తయారు చేసుకోవచ్చు అనేది కూడా వీడియో స్టార్ట్ చేసే ముందు ప్లీజ్ ఒక లైక్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నన్ను ఇలాగే సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. సో లేట్ చేయకుండా ఈ పవర్ఫుల్ రెమెడీ ఎలా తయారు చేసుకోవచ్చు అనేది కూడా వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం. మనమైతే ఫస్ట్ ఒక బౌల్ తీసుకోవాలి. సో చిన్న బౌల్ ఒకటి తీసుకొని హాఫ్ నిమ్మరసం అనేది తీసుకోవాలి. హాఫ్ అయితే తీసుకోండి సరిపోతుంది. హాఫ్ తీసుకొని నిమ్మరసం అంతా కూడా ఇందులో వేసేసుకోవాలి. కరెక్ట్గా ఒక్క స్పూన్ వచ్చింది. చిన్న నిమ్మకాయ అయితే కానీ హాఫ్ తీసుకోండి, పెద్ద నిమ్మకాయ అయితే కానీ హాఫ్లో ఒక అర్ధం అనేది అంటే కాలు భాగం అనేది తీసుకోవాలి. ఎక్కువ జ్యూస్ అనేది ఉంటుంది కాబట్టి పెద్ద సైజు నిమ్మకాయ అయితే. సో ఇది ఈ సైజు నిమ్మకాయ అయితే హాఫ్ తీసుకున్నాను. పెద్దది అయితే కన్నా ఇందులో హాఫ్ అయితే తీసుకోండి, హాఫ్లో హాఫ్ అనేది తీసుకోవాలి. సో మొత్తం కూడా జ్యూస్ అనేది తీసేసుకొని, సో ఈ నిమ్మకాయ జ్యూస్ అంతా తీసేసినాక ఈ చెక్క ఉంటుంది కదా, ఇదైతే పక్కన పెట్టుకుందాము. దీంతో కూడా మనకి యూజ్ అవుతుంది. సో అది ఎలా అనేది కూడా లాస్ట్లో చెప్తాను, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఈ గింజలు అయితే తీసేసుకోవాలి స్పూన్తో. గింజలు తీసేసుకొని ఇందులో వచ్చేసి పచ్చకర్పూరం బిళ్ళలు వచ్చేసి చిన్న చిన్న ఒక మూడు అనేది వేసుకోవాలి. పచ్చకర్పూరమే వేసుకోండి. సో కాల్ టీ స్పూన్ అంతా వేసుకోవాలి. ఇక్కడ బిళ్ళలు కాబట్టి చిన్న చిన్నవి అయితే తీసుకున్నాను మూడు. సో చేత్తోని ఈ మాదిరిగా నలిపేసి వేసుకోవాలి. సో చాలా మంచిదండి. ఈ చలికాలం ప్రతి ఒక్కరికి కూడా కాలు పగుళ్ళు అనేది ఉంటుంది. సో కాలు పగుళ్ళు అనేది రానిది ఉన్నా కూడా పోతాయి. కర్పూరం ఇంత నలిపేసుకొని వేసేసినాక వ్యాజ్లిన్ వచ్చేసి ఒక్క స్పూన్ అంతా వేసుకోవాలి. సో ఈ త్రీ ఇంగ్రీడియంట్స్ అండి, ఏమి యాడ్ చేయాలన్న అవసరమే ఉండదు. సో ఒక్క స్పూను మనము ఈ వ్యాజ్లిన్ వేసేసుకొని బాగా మిక్సింగ్ అనేది చేసుకోవాలి. ఆ నిమ్మ జ్యూస్లు అనేది బాగా మిక్స్ అయిపోవాలి. సో మనం వేసిన కర్పూరము అలాగే ఆ నిమ్మకాయ జ్యూసు ఈ వ్యాజ్లిన్ అన్నీ కూడా బాగా మిక్స్ అయిపోవాలి. కలిపేసుకోవాలి ఈ మాదిరిగా. కొంచెం టైం పడుతుంది కానీ బాగా కలిపేసుకోండి, మీకు మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. సో ఒక్క వారం లోపలనే మీకు కాళ్ళు పగుళ్ళు అనేది తగ్గుతాయి. కాళ్ళు పగుళ్ళు అనేది రానిదండి. సో మీరు కాళ్ళు పగుళ్ళకే కాదండి, మామూలుగా చేతులు కాళ్ళకు కూడా అప్లై చేసుకోవచ్చు. పగుళ్ళు అనేది ఉంటుంది కదా పొడి చర్మం మాదిరిగా, సో ఆ మాదిరి కూడా రానిదనమాట.
చాలామందికి కూడా బాధపడేది కాళ్ళు పగులుతోనే, రగతాలు అనేది వచ్చా అంటే కాళ్ళు పగుళ్ళు అనేది వచ్చే. సో అలాంటివి రాకుండా చేస్తుంది, అంత మంచిదనమాట. సో బాగా ఈ మాదిరిగా కలిపేసుకోండి. అయితే కనుక ముందే చేసి పెట్టుకొని ఈ మాదిరిగా బాటిల్కి అయితే ఎత్తి పెట్టుకుంటారండి. ఇక్కడైతే చూడండి ఇంకా కొంచెం అయితే ఉంది. సో ఈ మాదిరిగా చిన్నది వ్యాజ్లిన్ బాటిల్ ఉంటే కనుక ఆ బాటిల్కి అనేది ఎత్తి పెట్టుకోవచ్చు మనము. సో మనకి ఇది వన్ మంత్ పైన వచ్చిందండి. ఓన్లీ మనకు కాళ్ళకైతే కనుక వన్ మంత్ వచ్చింది. చేతులకు అలాగే మనం కాళ్ళకు కూడా అప్లై చేసుకోవాలనుకుంటే ముఖానికి అయితే అప్లై చేసుకోకూడదండి, ఎందుకంటే నిమ్మకాయ ఉంది కాబట్టి ముఖానికి అయితే అప్లై చేసుకోకూడదు. సో మొత్తం కూడా ఈ మాదిరిగా వేసేసుకోవాలి. ఒకవేళ నిమ్మ జ్యూస్ ఇంకా ఏమన్నా ఉంటే కనుక ఆ జ్యూస్ కూడా ఇందులో వేసేసుకోండి. కొద్దిగా ఉంది చూడండి జ్యూస్ ఉంది కదా, అది కూడా వేసేసుకొని సో మనం కాళ్ళకు వచ్చేసి పగుళ్ళు అనేది ఉంటుంది కదా, ఈ మాదిరిగా అప్లై చేసేసుకోవాలి. మొత్తం కూడా ఈ మాదిరిగా అప్లై చేసుకొని మనం సాక్స్ అనేది కవర్ చేసేసుకోవాలి ఈ మాదిరిగా. అస్సలు పగుళ్ళు అనేదే రానిదండి. పగుళ్ళు ఉన్నా కూడా ఒక మూడు రోజుల్లోనే మనకు తగ్గుతుంది అనమాట. సో తప్పకుండా ట్రై చేయండి. ఈ చలికాలం ప్రతి ఒక్కరికి కూడా కాళ్ళు పగుళ్ళు అనేది ఉంటుంది. సో తప్పకుండా ట్రై చేయండి. వ్యాజ్లిన్ కూడా మనకి ఎక్కువ ప్రైస్ కూడా ఉండదు, తక్కువ ప్రైజే ఉంటుంది. అందుకని తప్పకుండా ట్రై చేయండి, మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. సో మీరు కూడా వాడి మీకు ఎలా అనిపించింది అనేది నాకు కామెంట్ చేయటం అస్సలు మర్చిపోద్దు. సో మనం ఈ మాదిరిగా చిన్న బాటిల్ చూడండి, మనకు ఎంత అవసరమో అంత వాడుకొని మూత పెట్టేసుకొని బయట ఉన్నా కూడా ఏం కాదండి, మనం ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలని అవసరమే ఉండదు, బయటనే మనము పెట్టుకోవచ్చు. ఎంత వాడుకొని అంత మళ్ళీ మనం మూత పెట్టేసుకొని మనం బయటనే పెట్టుకుని ఏం కాదు. చూడండి చేతులకు కూడా మనం అప్లై చేసుకోవచ్చు అండి. చాలామందికి కూడా ఇక్కడ పొడి చర్మం అనేది ఉంటుంది, అంటే డ్రై అయిపోతూ ఉంటుంది స్కిన్ అంతా కూడా. సో అదంతా కూడా మనకు రానిదండి. స్కిన్ అయితే కనుక స్మూత్గా ఉంటుంది, మనకు మాయిశ్చరైజర్లా బాగా పనిచేస్తుంది అనమాట. సో తప్పకుండా ట్రై చేయండి. కాళ్ళు పగులుకి యూజ్ అవుతుంది, అలాగే మన స్కిన్ డ్రై కాకుండా మాయిశ్చరైజర్లా పనిచేస్తుంది అనమాట. సో తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో మీకు అందరికీ నచ్చింది, యూస్ఫుల్ అనుకుంటే కనుక ప్లీజ్ ఒక లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఇలాగే సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉంటాను. ఇంకొక మంచి యూస్ఫుల్ వీడియోతో మేము ముందుకు వచ్చాను. బాయ్.